Welcome to my YouTube channel, Swaragadamam Village YouTube channel. Please like, share, comment, subscribe.
చికెన్లో అధిక Protein ఉండటంతో కండరాల బలాన్ని పెంచుతుంది, శక్తిని పెంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ B6 మరియు ఇతర పోషకాలు శక్తి ఉత్పత్తిని పెంచుతాయి. రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. చికెన్లోని సెలీనియం శరీర రోగనిరోధక వ్యవస్థను బలపరుస్తుంది. హృదయ ఆరోగ్యం. కోడిగుడ్లు, చికెన్ తక్కువ కొవ్వు కలిగి ఉండటంతో గుండె ఆరోగ్యానికి మంచిది. ఎముకల బలాన్ని పెంచుతుంది. చికెన్లో కాల్షియం మరియు ఫాస్ఫరస్ ఉండటంతో ఎముకలు బలంగా మారుతాయి. మెదడు ఆరోగ్యం. ఒమేగా-3 ఫ్యాటీ ఆసిడ్స్ మెదడు పనితీరును మెరుగుపరిచేలా సహాయపడతాయి. బరువు తగ్గే వారికి అనుకూలం. చికెన్ తక్కువ కొవ్వుతో అధిక ప్రోటీన్ కలిగి ఉండటం వల్ల బరువు తగ్గడానికి సహాయపడుతుంది. జీర్ణక్రియ మెరుగుపరిచే గుణం. చికెన్ తేలికగా జీర్ణమయ్యే ఆహారం కాబట్టి జీర్ణ వ్యవస్థకు మంచిది. స్ట్రెస్ తగ్గిస్తుంది. చికెన్లో ట్రిప్టోఫాన్ అనే అమైనో ఆమ్లం ఉండటంతో ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుంది. చర్మం మరియు జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. చికెన్లోని ప్రోటీన్, బయోటిన్ మరియు విటమిన్ ఈ చర్మాన్ని కాంతివంతంగా, జుట్టును ఆరోగ్యంగా ఉంచుతాయి. మితంగా చికెన్ తీసుకుంటే శరీరానికి ఎంతో మేలు. Please like, share, comments, subscribe Swargadamam Village YouTube channel.